Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఒక గొప్ప గురువుగా మీ ఆశీస్సులు అన్నీ కూడా, మీరు ఎవరిని ఆశీర్వదించినా, మీ పిల్లల్ని కానీ ఎవరిని ఆశీస్సులు వాళ్ళకి ఆశీర్వాదాలు అందాలి. మీ కుటుంబంలో గురువు ఆశీస్సులు అనంత విశ్వశక్తులు ఎప్పుడు మీకు ఉండాలని, మీ ఆశీస్సులు ఇతరులకి ఉండాలని, పెద్దవాళ్ళైతే చిన్న పిల్లల్ని, మీకంటే చిన్నవాళ్ళని మీరు దీవించి ఆశీర్వదించండి. మీరు తినే ఆహారాన్ని కూడా సమస్తాన్ని ఆశీర్వదించి చేసుకోండి, అద్భుతాలు చూస్తారు. ఆ ఆశీర్వాదాలు పాజిటివ్ గా ఉండాలి. చాలా ప్రేమతో ఆశీర్వదించాలి ఎవరినైనా సరే. వాళ్ళకి మంచి జరగాలని నర నరాల్లో కణ కణాల్లో మనం నింపుకొని అలాంటి బ్లెస్సింగ్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పనిచేస్తాయి అన్నమాట. అంటే ఒక మంచి ఉద్దేశంతో ఇవ్వాలి ఏ మాట చెప్పినా సరే. అలా మీరు మంచిగా మారాలి. మీ దేహంలో ఉన్న చెడంతా బయటకు వెళ్ళిపోవాలి, నెగిటివ్స్ అన్ని కూడా ఆ గొప్ప విశ్వశక్తి ఏంజల్స్ ని పంపించి మీ కుటుంబంలో మీ బిడ్డలు మీరు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించాలని ఒక గురువుగా ప్రత్యేకంగా మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, మనం మెడిటేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఫస్ట్ వీక్ నుంచి, మే నెల ఫస్ట్ నుంచి డేట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎవరైనా క్లాసెస్ కావాలనుకున్నప్పుడు మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి, అప్పుల నుంచి, అనారోగ్యం నుంచి, బట్ అన్నింటి నుంచి బయటపడటం ఎట్లా, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని ఎలా పొందాలి, మనలో నెగిటివ్ బ్లాక్స్ ఉంటే అవి ఎలా క్లీన్ చేసుకోవాలి, అనంత విశ్వశక్తి ఆశీస్సులతో ఏంజల్స్ ద్వారా మనం మిరాకిల్స్ ఎలా పొందాలి, చాలా విషయాలు హోపోనోపోనో గురించి చాలా విషయాలు నేర్చుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఆ క్లాసెస్ కి అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోండి. ఇక్కడ ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్న అతను అతిపెద్ద లక్షల కోట్ల కంపెనీకి ఎలా ఎదిగాడు? ఇక్కడ ఏంటంటే విజ్ఞాన శాస్త్రవేత్తలు, కళాకారులు, వైద్యవేత్తలు, అంటే ఆవిష్కర్తలు, వాస్తు శిల్పులు, కార్మికులు, అంతులేని జ్ఞానం కలిగిన గొప్ప గొప్ప గురువులు, వీళ్ళంతా కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రపంచాన్ని సృష్టించారు. అంటే ఒక చిన్న బడ్డీ కొట్టే పెట్టుకున్న అతను చాలా గొప్పగా ఆలోచనలు రిలీజ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదరు ఫాదరు చదువుకోలేదు, తిను చదువుకున్నాడు. తనకి చదువు అంటే చాలా ఇష్టం. ఒక వ్యాపారవేత్త అవ్వాలని తన తను ఆ చదువుకునేటప్పుడు స్కూల్ అయిపోయిన తర్వాత ఇలా సెలవుల్లో వేరే వేరే పనులు చేసేవాడు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక సహాయం చేయటం, ఏదో పని చేయటం, వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తీసుకోవటం. సండే సెలవు రోజుల్లో డైరెక్ట్ గా కూలి పనులకి వెళ్ళి తన అమౌంట్ కొంచెం అట్లా అట్లా తను ఇష్టపడుతూ రాత్రులు కళ్ళకు కన్నువేవాడు.
ఈయన జోసెఫ్ మార్పి గారు చెప్పినటువంటి క్లాస్ కి ఒకసారి అటెండ్ అయ్యాడు అనుకోకుండా. ఆ మాటలు అతని హృదయంలో దిగిపోయాయి, అంటే నాటుకున్నాయి. సాధారణమైన జీవితం ఎంతకాలం జీవిస్తావు? ఏమాత్రం కొంచెం కూడా నీకు బాధ అనిపిస్తట్లేదా? నీ మనసులో చౌకమంటలేదా? అలా ఎంతకాలం నార్మల్ గా తిని తాగి పడుకుంటే అది జీవితం ఎట్లా అవుతుంది? ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నువ్వు ఏదో ఒక మిరాకిల్ సాధించాలి, ఒక పేరు ప్రఖ్యాతులు రావాలి, ఒక సెలబ్రిటీ కావాలి, ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. అలాంటి కోరికలు ఎందుకు కోరుకోవట్లేదు నువ్వు? నీకు అర్హత లేదని నువ్వెందుకు అనుకుంటున్నావు అన్న మాటలు ఒక బాణాల్లాగా అతను గుచ్చుకున్నాయన్నమాట కదా. సో అంటే ఒక గురువు లేని విద్య గుడ్డిదాన్ని ఎందుకంటారు? ఆ గురువు చెప్పే ఆ జ్ఞానం ఒక్కొక్కరి హృదయాల్లో హత్తుకుపోయింది అనమాట. అట్లా ఆ వ్యక్తి హృదయంలో హత్తుకుపోయింది. అట్లా పని చేస్తూ ఆ డబ్బు కూడా పెట్టుకుని ఫస్ట్ ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ చేయకపోగా, నీ వల్ల ఏమవుద్ది, ఆ బడ్డీ కొట్టు అతను మూసేసుకున్నాడు, ఈ బడ్డీ కొట్టు అతను అట్లాగే ఉన్నాడు, నీ వల్ల ఏమవుద్ది అంటే మొదలు పెట్టారు పేరెంట్స్. ఎందుకని? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, పాజిటివ్ గా మాట్లాడాలని తెలియనే తెలియదు. ఇంట్లో వాళ్ళ అక్కలకే గాని, తమ్ముళ్ళకి గాని, అన్నలకు గాని, వీళ్ళకి గాని ఎవ్వరికీ తెలియదు. తెల్లారులేస్తే వాళ్ళు చేసేది మొత్తం నెగిటివ్ అనమాట. వాళ్ళ అమ్మగారు గొడవ పడటం, వాళ్ళ వాళ్ళ ఫాదర్తో వీళ్ళు వీళ్ళు గొడవలు పడటం, వేరే ఇంటి పక్కన గొడవలు, ఇవంటూ వింటూ వాటిని ఎక్కించుకున్నారు వాడు. ఇతను అవన్నీ పట్టించుకునేవాడు కాదు. ఎవరైనా గొడవ పడుతుంటే ఆ దరిదాపులో ఉండేవాడు కాదు ఇతను. అట్లా వేరేగా విడిపోయేవాడు, ఆ కుటుంబంతో కలిసేవాడు కాదు. అట్లా బడ్డీ కొట్టు పెట్టుకుంటూ ఆ బడ్డీ కొట్లో కూర్చుని ఒక గొప్ప వ్యాపారవేత్తగా తను ఖాళీ సమయంలో కళ్ళగంటూ ఉండేవాడు. వచ్చిన వాడికి ఐటమ్స్ ఇస్తూ కూడా ఆ బడ్డీ కొట్ల చైర్లో కూర్చుంటూ మెడిటేషన్ స్థితిలో ఆ ఊహాలోకంలోకి వెళ్ళేవాడు. గురువు చెప్పినట్టు అతి పెద్ద కంపెనీ పెట్టినట్టు, లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు అలా కలలు కంటూ వాళ్ళ అమ్మగారు ఆ బడ్డీ దగ్గరికి వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు, ఏం నిద్రపోతున్నావు ఏంటంటే నేను కళ్ళ కంటాను అని గబికిని చెప్పేవాడు. నీ బొంద నీ నీ వల్ల ఏమవుద్ది, అసలు ఆ కంపెనీ నువ్వెక్కడ పెడతావు అని ఎగతాళి చేసేవాడు, ప్రోత్సహించేవాడు కాదు. కానీ అతను ఏకదాటిగా గురువు చెప్పిన వాక్యాలు మైండ్లో పెట్టుకుని ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తగా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు నోట మాట పడిపోయింది. అంటే ఆశ్చర్యపోయారు వాళ్ళు, వాళ్ళకే తెలియదు. అట్లా ఏదైనా ఎవరైనా సరే ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త అవ్వాలి అనుకున్నప్పుడు ఆ చిన్న కొట్టు పెట్టుకు ప్రారంభించి అతను పెద్ద పెద్ద కలలకంటూ అంత గొప్పగా ఆ జోసెఫ్ మార్పి గారు చెప్పిన, గురువు చెప్పిన, అమెరికన్ గురువు చెప్పిన మాటలు మైండ్లోకి వెక్కి శాఖోపశాఖలుగా అనేక ప్రాంతాల్లో బ్రాంచ్లు ఓపెన్ చేశాడు ప్రపంచవ్యాప్తంగా. ఆ రూపకల్పన మైండ్లో చేసుకుని అతను అభివృద్ధి చెందుతూ విశ్వాసంతో తన ఆత్మకు అంత గొప్ప వేత్త, పారిశ్రామికవేత్త అయినట్టు, అనేక బ్రాంచ్లు ప్రపంచవ్యాప్తంగా ఓపెన్ చేసినట్టు కలలు కంటూ అనేక మందికి ఇన్స్పిరేషన్ గా నిలిచాడు. ఎవరు మిమ్మల్ని వెనక్కి లాగుతున్నా, ఎవరు మిమ్మల్ని విమర్శించినా వాటిని పట్టించుకోకుండా రియాక్ట్ అవ్వద్దు మీరు. ఇప్పుడు మీరు నచ్చలేదు అన్నప్పుడు నవ్వుకుని వదిలేసేయండి. వాళ్ళు నెగిటివ్తో చూశారు, మీరు ఎందుకు నచ్చుతారు? నెగిటివ్ ఆలోచన కలిగిన వ్యక్తికి నెగిటివ్ పర్సనే నచ్చుతాడు. ఇక్కడ మీరు పాజిటివ్ ఆరా కలిగి ఉన్నప్పుడు నెగిటివ్ పర్సన్ మీకు అనుకూలంగా ప్రవర్తించాడు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఆరా కలిగిన వ్యక్తి మీతో ఎంతసేపు అయినా మాట్లాడుతుంటే మీకు మాట్లాడాలనిపిస్తుంది. నెగిటివ్ ఆరా కలిగిన వ్యక్తితో మీరు ఒక్క నిమిషం కూడా ఒళ్ళంతా కంపర్లు పుట్టి ముళ్ళ కంచె మీద కూర్చున్నట్టు ఉంటుంది. కారణం ఏంటి? నెగిటివ్ పాజిటివ్ సెట్ కాదు. చూడండి, కావాలండి నెగిటివ్ నెగిటివ్ తోనే పులుముకుంటారు. వాళ్ళే తాగి తందనాలు ఆడుతూ ఆ వాల్యూ లేని మాటలు మాట్లాడుతూ ఇంకా నెగిటివ్తో మునిగిపోయి ఆ నెగిటివ్ వాసన వాళ్ళకి నచ్చుతుంది. వీళ్ళకి మాత్రం ఒళ్ళంతా కంపరం పుట్టేసినట్టు ఉంటుంది. ఎవరికి? Positive persons. వీళ్ళలాంటి మైండ్ సెట్ కలిగిన వ్యక్తితో మాట్లాడేటప్పుడు టైం తెలియదు. కారణం ఏంటి? వాళ్ళు పాజిటివ్. ఇదే కారణం. ఒక వ్యక్తిని చూస్తే ఇరిటేషన్ ఎందుకు వస్తుంది? నెగిటివ్. ఆ వ్యక్తి అవతల వ్యక్తి మీరు చూస్తే ముచ్చటేసేలాగా, సో ఈ వ్యక్తితో మాట్లాడాలనిపిస్తుందా అని అనిపిస్తున్నప్పుడు మీ హృదయం అంతా లోపల నుంచి ఆత్మలో నుంచి ఆ మాటలు నిజంగా చాలా వాల్యుబుల్ గా ఇష్టంగా కృతజ్ఞతతో మాట్లాడతారు. ఆ వ్యక్తి అంటే చాలా ఇష్టంగా మాట్లాడతారు. ఇంకా మాట్లాడాలి, టైం ఉంటే బాగుండని ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ నెగిటివ్ లో ఉన్న వ్యక్తిలో కనిపిస్తేనే ఎందుకు వచ్చాడ్రా బాబు అని పక్కకి వెళ్ళిపోవాలి, అసలు చూస్తేనే ఒళ్ళంతా కంపరం పడుతుంది. కారణం ఏంటి? నెగిటివ్ పాజిటివ్ ఒకటి కాదు. కొద్దిసేపు కూడా మాట్లాడుకోలేరు, కూర్చోలేరు. వ్యక్తి కనిపించినా సరే వీళ్ళకి ఇరిటేషన్ వస్తుంది. సో అలాంటి వ్యక్తులతో ఉంటే మనం ఎదగలేము. ఇరిటేషనే విషయంలోకి పంపిస్తాం. ఇది మీరు మైండ్కి ఏమనుకుంటారా, మీ మనసుకి ఏమనిపిస్తుందో అది మాత్రమే చేయండి. మీకు నచ్చిన ఉద్యోగం చేయండి, మీకు నచ్చిన వ్యాపారం చేయండి. ఇతరులు ఏమనుకుంటారో మీరు పట్టించుకోవద్దు. ఆ రంగంలో ఎదగండి. అబ్రహాం లింకన్ కూడా చెప్పులు కుట్టుకునేటప్పుడు తన వృత్తికి న్యాయం చేశాడు. అది మా కుటుంబం అంతా చెప్పులే కుట్టుకుంటున్నారు, మేము ఇంతే అని ఎప్పుడూ ఆలోచించలేదు. అద్భుతమైన ఆలోచనలు జోసెఫ్ మార్పి గారిని గురువుని కలిసి ప్రపంచానికి అగ్రరాజ్యానికి అధ్యక్షుడిని అవ్వాలని చెప్పినప్పుడు ఆయన ఏమన్నా అనుకుంటారని భయపడిపోయాడు. ఆయన ఒకటే చెప్పారు, ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ఎవరైనా సరే కుల మతాలతో సంబంధం లేదు, కలర్లతో సంబంధం లేదు, ఎలాంటి లేవు ఈ ప్రపంచంలో. నువ్వు ఏది అవ్వాలనుకుంటే అది అవ్వచ్చు. You have all rights. హ్యాపీగా, సంతోషంగా, ఇష్టంగా నేను ఇది పొందుతున్నానని కోరుకో, బలంగా నమ్ము. ఇతరులు నమ్మించడానికి ట్రై చేయొద్దు. నువ్వు నమ్మితే ఈ ప్రపంచం నమ్ముతుంది, అవి విశ్వంలోకి వెళ్తాయని తను చెప్పిన దాన్ని ఆయన తూచా తప్పకుండా పాటించాడు. సంవత్సరం పాటు తను కుట్టిన డబ్బులు గురువుకి కానుకగా ఇచ్చి ఆ జ్ఞానాన్ని పొంది పది నెలల పాటు విజువలైజేషన్ చేసుకుని అమెరికా అధ్యక్షుడు అయినప్పుడు ప్రపంచం ఆశ్చర్యపోయింది. అమెరికాలో ధనవంతులు మూర్ఛపోయారు.
మా నోటి మాట పడిపోయింది. అందుకేతో ఈయన అప్లై చేయడానికి అమెరికా అధ్యక్షుడికి పేపర్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఎగతాళి చేశారు. గురువుకి వచ్చి చెప్పి బాధపడుతుండేవాడు. ఆయన ఒకటే చెప్పారు, వారి మాటలు నువ్వు పట్టించుకోకు, పట్టించుకోకుండా నీ పని నువ్వు చేయి. ఒక రైతు వ్యవసాయం చేసినప్పుడు ఊడ్పు పూడ్చినప్పుడు కలుపు వస్తుంది. ఆ కలుపు ఏం చేస్తుంది? ఈ మిగతా దానికి వరి పండేదానికి ఆ బలం రాకుండా అడ్డుకుంటుంది. దాన్ని ఏం చేస్తాడు రైతు? తీసేస్తాడు. ఈ కలుపు అనే వ్యక్తులు నిన్ను డిస్టర్బ్ చేయడానికి, నిన్ను వాళ్ళలో కలుపుకోవడానికి ట్రై చేస్తారు. నువ్వు ఆ కలుపుని తీసేయాలి, నెగిటివ్ని తీసేయాలి. అలా అది పంట బాగా పండేదాకా రైతు ఆరు నెలల పాటు ఏ పురుగు పట్టకుండా దాని చుట్టూ తిరుగుతూ ఏది సోకినా దానికి ఏం చేయాలో చేస్తూ ఉంటాడు. అట్లాగే మీరు మీరు సాధించాలనుకున్న స్వప్నాన్ని మాత్రమే చూడండి. మిమ్మల్ని మధ్యలో డిస్టర్బ్ చేసే కలుపు పురుగులు ఉంటాయి, వాటిని వదిలించుకుని అక్కడి నుంచి మీరు ఎదుగుదాని మీద దృష్టి పెట్టాలి. అదంతా డిలీట్ చేసుకుంటూ ఉండాలి. డియర్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం నమ్మి నమ్మకపోతే ఏది జరగదు, నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ ఒక వ్యక్తి చీటీ కట్టాలని చెప్పేసి యాభై వేలు చీటీ కట్టాలి. కొందరికి ఆల్రెడీ నేను వాయిస్ రికార్డ్ వినిపించాను. సో మన దగ్గరికి దుబాయ్ నుంచి డైరెక్ట్ గా ఇక్కడికి క్లాస్కి వచ్చారు విజయవాడ, వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ కేవలం క్లాస్ కోసమే వచ్చారు వాళ్ళు. సో విచ్ విన్న తర్వాత వాళ్ళల్లో చాలా మార్పు వచ్చింది. వాళ్ళ మిసెస్ సొంతంగా ఇల్లు కట్టుకోవాలని ఆ ఇల్లు కూడా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఆయనకి ఆ ఇంటి బాధ్యతల వల్ల ఆ శాలరీ అంతా ఇంట్లోకి పంపించేయడం, ఇంటి కట్టడానికి పంపించేయడం ద్వారా ఆయన చీటీ కట్టాలనే సంగతి మర్చిపోయాడు. ఆ చీటీ కట్టే టైం దగ్గర పడుతున్నప్పుడు సడన్ గా తనకు గుర్తొచ్చి మనం నితికా ఏంజల్ ద్వారా జరుగుతున్న మిరాకిల్స్ ఆయన విని ఆ వీడియోస్ అన్ని వింటూ మనం చెప్పిన అన్ని అవన్నీ వాయిస్ రికార్డులు కూడా మైండ్ లోకి ఎక్కించుకుని నితికా ఏంజల్తో ఎలా మాట్లాడాలో అలా కోరుకున్న తర్వాత అతని అకౌంట్ లోకి యాభై వేలు వచ్చాయి. ఎలా వచ్చే ట్రాన్సాక్షన్ చూస్తే దానికి అర్థం కాలేదు, కనిపించలేదు. ఎలా అయితే ఏంటి, నేను కోరుకుంటే జరిగింది కదా అని చెప్పి ఆ చీటీ కట్టేశాడు. కృతజ్ఞతగా ఆయన వాయిస్ రికార్డ్ పెట్టాడు. ఎవరికైనా అద్భుతాలు జరుగుతాయి, ఎలా వస్తాయి అనే దాన్ని పక్కన పడేయండి. మీరు నమ్మితే, మీలో ఆత్మలో ఆ విలువైన వాక్యాలు నాటితే మిరాకిల్ జరుగుతుందని నమ్మితే జరుగుతాయి అంతే. ఎలా ఏంటి అనేది మీరు ఆలోచిస్తున్నారు అంటే మీరే ద్రోహం చేసుకుంటున్నట్టు అంటుంది ఈ సబ్జెక్ట్. మనం నమ్మాలి, ప్రాణం పెట్టాలి అంతవరకే తప్ప హౌ అనే దాన్ని మన కోసం పెట్టాము అంటే మనకే నమ్మకం లేనట్టు, మనమే మనకు ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, గుడ్డి నమ్మకం అంటారు చూసారా, అలా పూర్తిగా నమ్మండి. మీరు ఒక వ్యక్తిని ప్రాణంగా ప్రేమిస్తే, నమ్మితే మీరు ఎలా బిహేవ్ చేస్తారు? అట్లా ఈ సబ్జెక్ట్ పట్ల మీకు జరుగుతాయి అద్భుతాలని చెప్పేసి ప్రాణం పెట్టాలి. అప్పుడు మీరు నిజంగా అద్భుతాలు చూస్తారు. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి అని గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మరొకసారి మీకోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.